హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఎవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. చాలామంది కొన్ని వందల మంది మెసేజ్ చేశారు. ఎవరికి కొంతమందికి రిప్లై ఇచ్చినా కొంతమందికి రిప్లై ఇవ్వలేదు. సో ఏమనుకోద్దండి తప్పుగా, అందరికీ కంగ్రాట్స్. సో ఇప్పుడు నేను ఏదైతే ట్రైనింగ్ కిట్ గురించి మొత్తం చెప్తానో డీటెయిల్స్ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్, ఎందుకు ఏమని క్వశ్చన్ చేద్దండి. నేను చెప్పిన ప్రతి ఒక్కటి ఎత్తుకోమండి. నేను ఎందుకు చెప్పినాను అనేది మీకు ఒక 2 నెలల తర్వాత లేదా ఒక 1 మంత్ తర్వాత అప్పుడు నేను చెప్పిన మాటలు మీకు అక్కడ గుర్తొస్తుంది. సో ఫస్ట్ పాయింట్ వచ్చి డాక్యుమెంట్స్ ప్రతిదీ పిన్ టు పిన్, కింద చెప్పులు కాడి నుంచి పైన తల వరకు ఏమేం కావాలో ప్రతిదీ నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చి ఇందులో జాయినింగ్ లెటర్కి సంబంధించి జాయినింగ్ లెటర్ అనేది మీకు కాల్ లెటర్ అనేది వస్తుంది. సో ఆల్రెడీ మీకు ప్రింట్ అయిపోయింది. మీకు ఒక 1 వీక్లో కొంత మీకు జాయినింగ్ లెటర్ అనేది వస్తుంది. సో ఏదైతే రోజ్గార్ మేళాలో కొంతమంది కాల్స్ వచ్చినాయి, కొంతమంది కాల్స్ రాలేదు. సో వాళ్ళు ర్యాండమ్గా కొంతమందిని పిలుస్తారు, ఎవరో ఒకరు వాళ్ళకి బుద్ధి పుట్టిన వాళ్ళని పిలుస్తారు. కొంతమంది ఇంతమంది స్ట్రెంత్ అని పెట్టుకుంటారు, వాళ్ళని పిలుస్తారు, మిగతా వాళ్ళని పిలవరు. మీకు టెక్స్ట్ మెసేజ్లో లింక్ వస్తుంది, దాన్ని చూసుకోమని చెప్తారు. ఆ లింక్ మీరు ఓపెన్ చేసుకుంటే ఏదైతే రోజ్గార్ మేళా జరుగుతుందో ఆ మీటింగ్ మీరు చూసుకోవచ్చు. మళ్ళీ మీకు జాయినింగ్ లెటర్ అనేది మెయిల్ ద్వారా వస్తుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ ఇంటికి మాన్యువల్గా మీ ఇంటికి వస్తుంది పోస్ట్ ఆఫీస్ ద్వారా. 3 సార్లు కాల్ లెటర్లు వస్తాయి. కాల్ లెటర్ రాకపోతే ఏం చేయాలని అడగద్దండి. 100% 100కు 100% మీ కాల్ లెటర్ అనేది వస్తుంది. సో ఏదైతే ఇప్పుడు రోజ్గార్ మేళాకి సంబంధించిన ఫోన్లు రావడం అనేది ఇంకా 2-3 రోజుల వరకు వెయిట్ చేయండి. 22వ తేదీ వరకు వస్తుంది. తర్వాత మళ్ళీ రాలేదంటే మీకు రాలేదంతే, ఫిక్స్ అయిపోండి. కాల్ లెటర్ మెయిల్కి వస్తుంది, 24వ తేదీ నాటి చూసుకుంటా ఉండండి. సో ఈ జాయినింగ్ లెటర్ అనేది రెండు జిరాక్స్లు తీసుకోండి. నెక్స్ట్ వచ్చి క్యారెక్టర్ సర్టిఫికేట్. ఏదైతే మీ కాల్ లెటర్ ఉందో ఆ కాల్ లెటర్లోనే దాంట్లోనే మీ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. ఆ క్యారెక్టర్ సర్టిఫికేట్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ డీటెయిల్స్ రాసి మీ యొక్క స్కూల్ ప్రిన్సిపల్, మీ అంటే మీరు చదువుకున్న స్కూల్ కాదు, మీ చుట్టుపక్కల ఏదైనా గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ ఒక సంతకం పెట్టించుకోండి. తర్వాత ఎంఆర్ఓ దగ్గర కానీ, డిప్యూటీ కలెక్టర్ దగ్గర కానీ, లేదా ఆర్డీఓ దగ్గర కానీ ఎవరో ఒకరి దగ్గర మీరు సంతకం అనేది పెట్టించుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చి police verification certificate. Blue colour తీసుకుందాం. ఈ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది పోలీస్ స్టేషన్లో అయినా డైరెక్ట్గా వెళ్ళి తీసుకోండి. అప్పటికప్పుడే మీరు అక్కడైనా తీసుకోవచ్చు. 300 రూపాయలు, 400 రూపాయలు ఇస్తే మీ సేవ ద్వారా చేసుకో, 150 రూపాయలు ఇస్తే మీ సేవ ద్వారానే చేసుకోవచ్చు, మీ ఇష్టం. పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ డొమిసైల్ సర్టిఫికేట్ అనేది మీరు ఆల్రెడీ చేయించుకునేసి ఉంటారు. సేమ్ అదే డొమిసైల్ పాత సర్టిఫికేట్లు అనేది తీసుకోండి. సో మీ దగ్గర ఉంటే ఏదైనా గూగుల్లో డౌన్లోడ్ చేసి సంతకాలన్నా పెట్టించుకోండి, మీరు ఏదైనా చేసుకోండి.
So next 10th, inter, degree, NCC, sports ఈ సర్టిఫికేట్లను మీరు ఏదైతే అప్లై చేసినారో ఆ సర్టిఫికేట్లు అనేది కావాలి. ఒకవేళ మీ దగ్గర 10th ఉన్నా సరిపోతుంది, ఒకవేళ మీకు ఇంటర్ ఉన్నా సరిపోతుంది. ఒకవేళ మీరు డిగ్రీ పెట్టేసి మీరు 10th submit చేసినప్పుడు ఇంటర్ డిగ్రీ తర్వాత ఇస్తాను సార్, ప్రజెంట్ కాలేజీలో ఉంది సార్ అని చెప్పినా కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. సో నెక్స్ట్ వచ్చి క్యాస్ట్ సర్టిఫికేట్. సో లేటెస్ట్ తీసుకోండి, ఓల్డ్ తీసుకోండి, ఏదైనా పెట్టుకోండి, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ ఆధార్ కార్డు ఒరిజినల్ అనేది ఉండాలి. సో నెక్స్ట్ వచ్చి అనగ్జరీ సర్టిఫికేట్స్ అనేది మీరు ఏదైతే కేటగిరీకి సంబంధించి ఉన్నారో ఆ కేటగిరీకి సంబంధించిన అనగ్జరీ సర్టిఫికేట్స్ అనేది రెడీ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చి ఫొటోస్ ఒక 30 కావాలి. నెక్స్ట్ వచ్చి ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ అనేది సింగిల్ అకౌంట్ అనేది తీసుకోండి, saving account. Next cheque book అనేది తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎస్బీఐ ఏటీఎం అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. నెక్స్ట్ అకౌంట్లో సంబంధించి 50,000 రూపాయలు డబ్బులు అనేది ఖచ్చితంగా ఉండాలి. సో అక్కడ మీకు ప్రతిదీ డబ్బుతో కూడుకున్నది, ఖచ్చితంగా డబ్బులు మీ అకౌంట్లో ఉండాలి. అక్కడ పోయిన తర్వాత వాళ్ళని వీళ్ళు అడుక్కునే పరిస్థితి తెచ్చుకోవద్దండి. 50,000 మ్యాక్సిమం, మినిమం, మ్యాక్సిమం కాదు, మినిమం 50,000, మ్యాక్సిమం 1 lakh వరకు మీ అకౌంట్లో పెట్టుకోండి. 50,000 అయితే ఖచ్చితంగా కావాలి. సో నెక్స్ట్ వచ్చి పాన్ కార్డు అనేది పెట్టుకోండి. తర్వాత పాన్ కార్డు ఒకవేళ మీ దగ్గర లేకపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు మీరు ఉంటే మీరు అప్లై చేసుకోండి, మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ట్రైనింగ్ కిట్టు మీరు తీసుకెళ్లాల్సిన వస్తువులకు సంబంధించి నేను స్పీడ్ స్పీడ్గా చెప్తాను, ఎందుకంటే టైం లేదు, చాలా లెంతీ ఉంది అందుకోసం. ట్రోలీ బ్యాగ్ ఒరిజినల్ బ్రాండెడ్ తీసుకోండి. ట్రోలీ బ్యాగ్ ఒక 3-4 వేలు పెడితే లేదా 4-5 వేలు పెడితే బ్రాండెడ్ వస్తుంది. డబ్బులు లేకపోయినా అప్పు చేసాను తీసుకోండి, ఒకేసారి తీసుకుంటారు, మళ్ళీ తీసుకోరు. బ్రాండెడ్ తీసుకోండి ఏం తీసుకున్నా. కాలేజ్ బ్యాగ్స్, స్కై బ్యాగ్స్ తీసుకోండి. నెక్స్ట్ షూలు వచ్చి సెగా షూలు కానీ మీకు నచ్చిన షూలు బ్రాండెడ్ ఏదైనా స్పార్క్స్, కలింజర్ ఏదో మీకు నచ్చింది ఏదో ఒకటి ఒక 1000 రూపాయలు పెట్టి మంచి షూలు జీన్స్ ప్యాంట్కి, టీ షర్ట్కి లేదా దానికి సూటబుల్ అయ్యేది తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చి సాక్స్లు వచ్చి మొత్తం 4 సెట్లు అనేది తీసుకోండి. ఇంకా 2 బెడ్షీట్లు అనేది తీసుకోండి. కింద ఒక బెడ్షీటు ఉంటాయి మంచం మీద వేసుకోవడానికి, తర్వాత మీరు పైన కప్పుకోవడానికి. అక్కడ పోయిన తర్వాత మళ్ళీ మీకు వేరేది ఇస్తారు, అది ఇవ్వడానికి ఒక 4-5 రోజులు 1 వీక్ పడుతుంది కాబట్టి ఆ 1 వీక్ మీరు ఉండాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చి ప్లేటు, ఒక గ్లాస్ తీసుకోండి. నెక్స్ట్ చార్జర్ పాయింట్, ఏదైతే మీరు ఎక్కడైతే మంచం ఉందో ఆ మంచం దగ్గర మీరు ఛార్జింగ్ పెట్టుకోవడం కోసం ఒక చార్జర్ అనేది ఖచ్చితంగా ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది కదా, ప్లగ్ బాక్స్, దాన్ని ఒకటి తీసుకోండి.
నెక్స్ట్ 2 మొబైల్స్, ఒక డొక్కు ఫోను, ఒక మంచి ఫోను ఖచ్చితంగా ఉండాలి మీ కాడ. నెక్స్ట్ 9 చెప్పులు, స్లిప్పర్స్, డైలీ యూజ్ ఉంటాయి కదా బాత్రూమ్ వెళ్ళడానికి వాటికి వీటికి వాడుకోవడానికి చెప్పులు ఖచ్చితంగా కావాలి. ఏదో ఒకటి పారాగాన్ కంపెనీలో 100 150 ఇస్తే వస్తాయి, అవి తీసుకోండి. నెక్స్ట్ డెటాల్ కూల్ పౌడర్ ఒకటి ఉంటుంది. అదేమంటే రన్నింగ్ చేసేటప్పుడు ఎక్కడంటే అక్కడ థైస్ దగ్గర, చేతుల మీద ఎక్కడంటే అక్కడ కోసేస్తూ ఉంటుంది. ఆ పౌడర్ వేసుకున్నప్పుడు కొంచెం కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పౌడర్ ఖచ్చితంగా కావాలి. సో నెక్స్ట్ అబ్బాయిలకి సంబంధించిన వస్తువులు ఏమేమి కావాలని చెప్తాను. సో ఇప్పుడు నేను ముందు ఏదైతే చెప్పినా అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరు వాడేటివి. సో ఇప్పుడు అబ్బాయిలకి మాత్రం సపరేటు, తర్వాత అమ్మాయిలకి కూడా సపరేట్ నేను చెప్తాను. సివిల్ డ్రెస్ ఒకే ఒక జత కావాలి, అంతకుమించి అవసరం లేదు. ఆ ఒక జతలో ఒక జీన్స్ ప్యాంటు, ఒక షర్టు, అంతే, ఇంకేం అవసరం లేదు. నెక్స్ట్ అందులో 2 లోయర్స్, 2 టీషర్ట్లు. ఆ టీషర్ట్లు కూడా 200 డీమార్ట్లో పోతే 150, 200 2 టీషర్ట్లు. లేదా ఆ కలర్ పోకుండా ఉండేటివి ఒక 250, 300 ఇస్తే ఒక టీషర్ట్ వస్తుంది. సో 2 లోయర్స్ అంటే కింద ట్రాక్ లాగా ఉంటుంది ప్యాంట్లు, అంటే ఊరికే నీళ్ళల్లో వేసి అట్లా ఇదిలిస్తే మొత్తం మురికంతా పోడాలి, వెళ్ళిపోవాలి అంతే. అంత ఈజీ మెథడ్ లాంటి 2 లేయర్లు, 2 టీషర్ట్లు. సో చీప్ అండ్ బెస్ట్గా ఒకటి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇన్నర్స్కి సంబంధించిన ఒక 4 తీసుకోండి, మంచి బ్రాండెడ్ జాకీ బ్రాండెడ్ తీసుకోండి. నెక్స్ట్ బనియన్స్కి సంబంధించి ఏదో మీరు 4 తీసుకోండి మీకు నచ్చింది. 2 షార్ట్లు, ఎందుకంటే ఎండాకాలం వచ్చినప్పుడు మీరు ఫ్రీగా ఉండడం కోసం 2 షార్ట్లు. సో నెక్స్ట్ వచ్చి ఫీమేల్కి సంబంధించి, సో మళ్ళా అందరికీ క్లారిఫై చేస్తాను, ఎందుకంటే మళ్ళీ దాన్ని మీరు తప్పుగా అనుకోకూడదని. సివిల్ డ్రెస్ అనేది ఖచ్చితంగా మీరు మామూలుగా అమ్మాయిలు వేసుకుంటారు కదా ఫెస్టివల్స్కి, దానికి దీనికి, ఏ ఫెస్టివల్ వచ్చినా ఎప్పుడో ఒక జత కావాలంతే, దానికి మించి మీకు అవసరం లేదు. నెక్స్ట్ 2 ట్రాక్లు సేమ్ అబ్బాయిలాగా 2 లోయర్లు తీసుకోండి, 2 టీ షర్ట్లు అనేది. నెక్స్ట్ మీ యొక్క సంబంధించిన పర్సనల్ సేమ్ అబ్బాయిలకి ఎలాగో మీరు అలాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ మెడికల్కి సంబంధించి, మెడికల్ అంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే దానికి సంబంధించి ఫీవర్ టాబ్లెట్స్ ఒక షీటు, కాఫ్కి సంబంధించి అదే దగ్గుకు వస్తే ఒక షీటు, నెక్స్ట్ బాడీ పెయిన్స్కి ఒక షీటు, ఇంకా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అదొక షీట్ తీసుకోండి. నీ క్యాప్ ఎక్కడ తీసుకోవాలంటే మెడికల్ షాప్లో కాదు, స్పోర్ట్స్ వేర్లో 600-700 ఉంటుంది బ్రాండెడ్ నీ క్యాప్. మోకాళ్ళ నొప్పులు వస్తాయి భయంకరంగా, నీ క్యాప్కి సంబంధించి క్యాప్ తీసుకోండి. Next Volini spray, Volini spray 100% Volini స్ప్రేనే కావాలా, ఇంకా వేరేది ఉండకూడదు, అదే కావాలి. నెక్స్ట్ కెటిల్ వాటర్ హీట్ చేసేది, అది 500-600 ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే వస్తుంది, అది తీసుకోండి. నెక్స్ట్ అబ్బాయిలకు సంబంధించి లేదా అమ్మాయిలకు సంబంధించి డైలీ మనం రోజు డైలీ వాడుకునేది వచ్చి షేవింగ్ కిట్, అంటే షేవింగ్ క్రీము, ఒక అద్దము, ఒక దువ్వెన, బ్లేడ్లు, ఆ రేజరు అనేది యూజ్ అండ్ త్రో ఉంటాయి లేదా నార్మల్గా ఉంటాయి. మంచి బ్రాండెడ్ ఉండాలి అయితే, ఎందుకంటే వెంట వెంటనే షేవింగ్ చేసుకునేటట్టు కూడా తెగిపోయేది, రక్తం వచ్చేది ఇలా కాకుండా బ్రాండెడ్ తీసుకోండి. మీ ఇష్టం, జిల్లెట్లోనో మీకు ఏది నచ్చితే అది బ్రాండెడ్ ఉండాలి, ఒరిజినల్ బ్రాండెడ్ ఉండాలి అయితే, డూప్లికేట్లు వద్దు. నెక్స్ట్ సోపుకు సంబంధించి సోప్స్, ఒళ్ళు సోప్, బాడీ సోప్ ఉంటుంది కదా, వాటిని 10 కావాలి. నెక్స్ట్ వాష్ సోప్స్ సర్ఫ్ ఎక్సెల్ తీసుకోండి, బాగుంటుంది.
సో మన సర్ఫ్ ఎక్సెల్ అదే దాన్ని ఏమంటారు, సర్ఫ్ 1 కేజీ కావాలి. నెక్స్ట్ పేస్ట్ వచ్చి సెన్సోడైన్ పేస్టే కావాలి, ఇంక వేరేది ఉండకూడదు. ఎందుకంటే అది టీత్ ఉంటుంది కదా, టీత్ని కాపాడుతుంది. ఇంకా బ్రష్ అనేది అది టూత్ బ్రష్ ఉంటుంది కదా, అది ఏదో ఒకటి కోల్గేటో గిల్గేటో ఏదో ఒకటి తీసుకోండి. నెక్స్ట్ వచ్చి పౌడరు, మీ ఇష్టం ఏదో డెటాల్ ఉంది కదా పౌడర్ ఒకటి. తర్వాత మామూలు ఫేస్కి రాసుకోవడానికి ఇంకేదైనా పౌడరు, ఫేర్ అండ్ లవ్లీనో మీ ఇష్టం. నెక్స్ట్ ఫేస్ వాష్, ఖచ్చితంగా ఫేస్ వాష్ కావాలి, ఇన్స్టెంట్ ఎనర్జీ అది. ఎందుకంటే వెంటనే సోప్ తీసుకురావాలి పెద్ద సమస్య. ఇదైతే ఫేస్ వాష్ రుద్దుకున్నావా, నీళ్ళు పోసుకున్నావా, వెళ్ళిపోయినావా. నెక్స్ట్ సన్ స్క్రీన్కి సంబంధించి సన్ స్క్రీన్ ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ షాంపూకి సంబంధించి మీ ఇష్టం ఏదో మీరు వాడే డైలీ ఏదో హెడ్ అండ్ షోల్డరు, అబ్బాయిలు అయితే హెడ్ అండ్ షోల్డరు ఏదో ఏదో వాడతాం కదా మనం ఏదో ఒకటి, అలా మీ ఇష్టం ఏదో ఒకటి వాడుకోండి. ఇంకా మా అమ్మాయిలు మీ ఇష్టం ఏదో ఒకటి. నెక్స్ట్ ఫుడ్ ఐటెంకి సంబంధించి ఇది మాత్రం ఖచ్చితంగా అమ్మాయిలు అబ్బాయిలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇవి గీ నెయ్యి హాఫ్ కేజీ ఉండాలా, లేదా 1 కేజీ తీసుకున్నా హాఫ్ కేజీ సరిపోతుంది, 1 కేజీ అంటే ఎక్కువైపోతుంది. చిక్కీలు వేరుశనగలు ఉంటాయి కదా, పల్లీ చిక్కీలు, అవి ఖచ్చితంగా పెద్ద బాక్స్ తీసుకోండి. 500-600 పెడితే పెద్ద వస్తుంది. అది ఒక 5-6 నెలలు వచ్చేటట్టుగా లేదా 2-3 నెలలు వచ్చేటట్టుగా తీసుకోండి దాన్ని. నెక్స్ట్ కాజు అంటే దాన్ని ఏమంటారు, మంతు మామిడి పప్పు, అదొక కేజీ తీసుకోండి, ఖచ్చితంగా కేజీ కావాలి. లేదా డబ్బులు లేవంటే హాఫ్ కేజీ తీసుకోండి. నెక్స్ట్ బాదం ఒక హాఫ్ కేజీ తీసుకోండి. నెక్స్ట్ ఎండు ద్రాక్ష ఒక కేజీ ఖచ్చితంగా కావాలి. కేజీ 250 రూపాయలు ఎంత ఉంటుంది. నెక్స్ట్ చిప్స్, మిక్చరు మీ ఇష్టం ఏదో ఒకటి, 1 కేజీ 2 కేజీలు ఏదో ఒకటి తీసుకోండి. నెక్స్ట్ పిక్కిల్స్, 100% పిక్కిల్స్ కావాలి. ఎందుకంటే మీరు అక్కడ ఫుడ్ వెంటనే కనెక్ట్ అవ్వరు. ఫుడ్లో కనెక్ట్ అవ్వడానికి 6 నెలలు పడుతుంది మీకు కనెక్ట్ అవ్వడానికి, అంత ఈజీగా దాంట్లో కనెక్ట్ అవ్వలేరు. సో కాబట్టి మీరు ఖచ్చితంగా 2 కేజీల వరకు తీసుకోండి, అన్నీ మిక్స్డ్. మీరు ఏదైనా పొడులు, అదే నెయ్యిలో కలుపుకొని తినడానికి పొడులు ఏదైనా చేసుకోండి, కారపొళ్ళు, పచ్చళ్ళు ఖచ్చితంగా, ఊరగాయలు ఉంటాయి కదా, ఏదో మ్యాంగో, టమోటో, దాన్ని ఏమంటారు ఏదేదో ఉంటాయి కదా దాని పేరు, తెల్లగడ్డ ఏవో ఉన్నాయి కదా, అవన్నీ మీకు నచ్చింది, అల్లం ఏదేదో సంథింగ్ మీకు ఏది నచ్చితే అది ఒక 4-5 రకాలు ఖచ్చితంగా కావాలి. సో ఇవి కాకుండా అంజీరా, ఇంకేదైనా డ్రై ఫ్రూట్స్ కొంచెం బ్రాండెడ్గా ఇంకేదైనా డ్రై ఫ్రూట్స్ తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు. దాన్ని ఏమంటారు, నానబెట్టుకుంటారు కదా వినాయక చవితికి, అదేదో బుడ్డ శనుగులు ఏవో ఉంటాయి కదా, వాటిని నానబెట్టుకొని చెన్న ఉలవలు ఏవో ఉంటాయి సంథింగ్, వాటిని మీరు ఏదైనా వాటిని నైట్ నానబెట్టుకొని తెల్లారితో తింటే బెల్లం తెచ్చుకోండి. బెల్లం ఒక హాఫ్ కేజీ తెచ్చుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే బెల్లంలో నంచుకొని తిన్నారంటే చాలా పవర్, ఫుల్ స్ట్రాంగ్ ఉంటుంది బాడీ. సో ఇది మెజారిటీగా నేను ఏదైతే చెప్పిందో ఇది ఒకసారి ఈ కిట్తో సహా నేను పెడతాను. ఈ కిట్లో ఒక్క వస్తువు అంటే ఒక్క వస్తువు కూడా మిస్ అవ్వకూడదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి అనేది కావాలి. సో ఇది వీడియో. సో అర్థమైంది అనుకున్నా. ఇవన్నీ తీసుకొని పోయి ఇంకా ఎక్స్ట్రా ఏదైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవాలండి. బట్టలు మాత్రం ఎక్స్ట్రా తీసుకోవద్దండి, అనవసరమైన బరువు వేస్ట్ బట్టలు ఎత్తుకోమద్దు. ఎందుకంటే మీరు అక్కడ ఏం బట్టలేరు. ఎప్పుడో పండగ అమావాస్యకి పౌర్ణానికి ఒక పండగ వస్తుంది, దానికి ఒక జత వేసుకుంటే చాలు. మళ్ళీ ఇంకో పండగ వస్తుంది, అదే జతని దాన్ని ఉతికినావా బ్యాగ్లో పెట్టుకున్నా, మళ్ళీ అదే డ్రెస్ని వేసుకున్నావా, అంతే. సంవత్సరానికి ఒక 2-3 సార్లు వేసుకుంటారు, అంతకుమించి వేసుకోరు. సో ఇది వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే చేయొద్దండి.
Thank you so much. Jai Hind.